యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేడులో లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు కనుక ఆయనను పొంద నేరదు. లోకము దేవుణ్ణి ఎరగదు కనుక ఆయనని పొందలేకపోతుంది. అయినా యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో ఎవడునూ ఎప్పుడునూ దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. తండ్రి రొమ్ములో ఏదైతే ప్రేమ ఉందో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనని అనుగ్రహించినాడు. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు ఆయనను బయలుపరిచినాడు. ఆయన రొమ్ములో ఉన్న ప్రేమను బట్టి, దేవుడు లోకాన్ని ప్రేమించిన విధానాన్ని బట్టి ఆయనలో ఉన్న ప్రేమను మరి యేసుక్రీస్తు రూపంలో మనకు బయలుపరిచినాడు. దేవుడు ప్రేమ స్వరూపి. యోహాను సువార్త పద్నాలుగు ముప్పై ఒకటిలో అయినను నేను తండ్రిని ప్రేమించుచున్నానని లోకము తెలుసుకున్నట్లు తండ్రి నాకు ఆజ్ఞాపించినది నేను నెరవేర్చుటకు నేను ఇలాగు చేయుచున్నానని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఎనిమిదిలో సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అని చెప్తున్నాడు. సత్యమును గురించి సాక్ష్యం ఇయ్యడానికి ఆయన వచ్చినాడు. ఆయన సత్యమైన దేవునిగా వచ్చి ఉన్నాడు. సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినును అంటున్నాడు. ఎవరైతే సత్యంకి సంబంధించిన వారు ఉంటారో వారందరూ కూడా నా మాట వింటారు అని దే యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. సత్యమును అంటే అబద్ధము కానిది ఏదైతే ఉన్నదో అది సత్యము. నేనే మార్గము, సత్యమును, జీవమునై ఉన్నాను అని సత్యమును గూర్చి తెలపటానికే నేను వచ్చినానని యేసుక్రీస్తు సత్యమైన రూపంలో ఆయన వచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం.